Hi friends, welcome to S V S from YouTube channel P R Palem. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ప్రకాశరాపాలెం అండి. ఈరోజు మీ ముందుకు పద్దెనిమిది కోడి పిల్లల్ని తీసుకొచ్చానండి. భీమవరం తూర్పు రిచ్చివాటం గల కోడి పిల్లల్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ పద్దెనిమిది కోడి పిల్లల్ని సేల్స్కి పెడుతున్నామండి. మీకు ఎవరికన్నా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఈ పద్దెనిమిది కోడి పిల్లల కాస్ట్ వచ్చి మీకు అతి తక్కువ రేటులో మీ ముందుకు తీసుకొచ్చామండి. ఈ పద్దెనిమిది పిల్లలు రేట్ వచ్చి మీకు ఆరు వేలు చెప్పడం జరుగుతుందండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. చాలా మంచి క్వాలిటీ అండి. రిచ్ వాటాలు చూడండి. ఇట్లా వయసు వచ్చి టెన్ డేస్ అండి. మీకు ఎవరికన్నా కావాలంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కామెంట్లో నెంబర్ పెడతాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేస్తున్నారు చాలా కూడా, చాలామంది కూడా. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ ద్వారా చెప్పండి. మీకు నా మొబైల్ నెంబర్ పెడతాను. ఈ పద్దెనిమిది పిల్లలు చాలా రిచ్ వాటం భీమవరం జాతి. ఇట్లు బేడర్స్ పెట్టలను పుంజుని మీకు ఈ వీడియో లాస్ట్లో ఫోటోలు పెట్టాను చూడండి, వీడియో పెట్టాను. చాలా మంచి క్వాలిటీ, మంచి మంచి రంగులు, రసంగులు, అబ్రాసులు మీకు పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ వ్యాక్సిన్ అయితే ఒక వ్యాక్సిన్ అయింది. చాలా మంచి క్వాలిటీ వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకుంటే ఇవి మీకు చాలా మంచిగా యూస్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, బ్రేడర్ మంచి డబల్ బాడీ పుంజు, మంచి డబల్ బాడీ పెట్టలు, రసంగా అబ్రాస్ పెట్టలు. ఇంతకుముందు కూడా నా వీడియోలు చూశారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.